Hi friends, welcome to my channel. ఆగ్నేయ చైనాలో గ్వాంగ్డాంగ్కు చెందిన వ్యక్తి కొడుక్కి వివాహం నిశ్చయమైంది. తన కొడుకు పెళ్లిని ఘనంగా నిర్వహిస్తున్న ఆ వ్యక్తి తన ఇంటికి వచ్చే కోడలికి అదిరిపోయే గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు. అప్పటికే ఇచ్చిన ఆర్డర్ మేరకు జ్యువెలరీ షోరూంకి వెళ్ళి ఖరీదైన డైమండ్ రింగ్ తీసుకున్నాడు. దీని ధర చైనాలో 1 మిలియన్ యువాన్లు కాగా ఇండియన్ కరెన్సీలో 1,16,00,000 ఉంటుంది. అయితే కిటికీ ద్వారా సహజకాంతిలో ఈ డైమండ్ రింగును ఫోటో తీద్దామని ప్రయత్నించాడు ఆ వ్యక్తి. కానీ రింగ్ చేతిలోంచి జారి పడిపోయింది. 9 అంతస్తుల దిగువన ఉన్న డ్రైనేజ్ గుంటలో పడిపోయింది. దాంతో ఉరుకులు పరుగుల మీద షాపు సిబ్బంది రింగ్ కొనుగోలు చేసిన వ్యక్తి కిందకు వెళ్లారు. దానిని వెతికేందుకు ప్రయత్నించారు. చివరికి కూలీ మనుషుల్ని పెట్టి డైమండ్ రింగ్ కోసం వెతికించారు. ఒక్కొక్కరికి 500 యువాన్లు అంటే సుమారు మన ఇండియన్ కరెన్సీ 5,846 రూపాయలు చొప్పున చెల్లించి కూలీ డైమండ్ రింగ్ను కూలీలంతా కనిపెట్టారు. దాదాపు 3 రోజులు పట్టింది. చివరికి ఆ రింగ్ దొరకగా ఫుల్ ఖుషి అయిపోయాడు అతను కొనుగోలు చేసిన వ్యక్తి. భారీ ఎత్తున బాణాసంచా కాల్చి తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.